చెప్పండి.
ఆదిలాబాద్ ఏరియా CPM party అక్కడికి వెళ్ళి 25 రోజుల నుండి ఆదిలాబాద్ మండలం జైనథ్, బేల, బోరజు, సాత్నాల, మావల మండలాలలోని గ్రామాలలో ప్రజలను కలిసి వాళ్ళ సమస్యల మీద సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలలో చాలా తీవ్రమైన సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారు. ప్రజా ప్రతినిధులకు, అధికారులకు అనేక సార్లు దరఖాస్తులు ఇచ్చినా పరిష్కారం చేయలేదు. మాకు కూడా వారు ఆ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చారు. ఇట్లాంటి సమస్యలలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా భూములకు, పోడు భూములకు పట్టాలు కానీ, పరంపోకు భూములకు పట్టాలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, బ్యాంకు రుణాలు కానీ, వ్యవసాయ రుణాలు ఇవ్వకపోవడం, వరద బాధితులకు నష్టపరిహారం ఇప్పటి వరకు చెల్లించకపోవడం, అదేవిధంగా అనేక గ్రామాలలో రేషన్ కార్డులు, ఇండ్ల స్థలాలు, పింఛన్లు కూడా లేకుండా ఉన్నటువంటిది. ఏ ఏ ఊర్లలో ఏమున్నదో కలెక్టర్ గారికి ఇవాళ దరఖాస్తు అనేటువంటి 2 పేజీల దరఖాస్తు అనేటువంటిది ఇలా ఏ ఏ ఊర్లో డీటెయిల్గా ఉన్నాయి. ముఖ్యంగా రాములగూడోళ్ళు, ఆదివాసులు వాళ్లకు సోలారు మోటార్లు ఇవ్వాలని అనేక సార్లు విజ్ఞప్తి చేసినా ఇయ్యలేదు. అదేవిధంగా సుందరగిరి లాంటి వాళ్ళు కొలాములు, పీటీజీలు వాళ్లకు వ్యవసాయ రుణాలు, క్రాప్ లోన్ ఇయ్యడం లేదు. అదేవిధంగా పొచ్చెర, బట్టి సౌరగామ లాంటి గ్రామాలలో దళితులకు 3 ఎకరాల భూమి పంచమని చెప్పి అనేక సార్లు దరఖాస్తు ఇచ్చింది కానీ ఆడ ఇవ్వడం లేదు. ఇట్లా డ్వాక్రా మహిళలకు కూడా అది అర్లీ కానీ, అదేవిధంగా లాండా మన బట్టి సౌరమ్మ కానీ, యాపలగూడ, రాములగూడలు కానీ మాకు రుణాలు ఇవ్వాలని అధికారులకు అప్లికేషన్లు ఇచ్చింది కానీ వాళ్ళకు రుణాలు ఇవ్వడం లేదు. ఇట్లాంటి అనేక సమస్యల మీద ముఖ్యంగా ఇప్పుడు బంగారుగూడ బ్రిడ్జ్ కూలేటువంటి పరిస్థితి ఉన్నది, దాన్ని ఆదుకునేటువంటి పాపాన పోవడం లేదు. అదేవిధంగా సాత్నాల, కోరట, చెనాక ప్రాజెక్టులలో అనేక సమస్యలు వాటిని పరిష్కరించే పరిస్థితి అనేటువంటి కనబడలేదు. ఇట్లాంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇవాళ కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. ఈ సమస్యలను పరిష్కరించకపోతే దశల వారీగా మా CPM party Adilabad area committee తరఫున పోరాటాలు చేయాలని చెప్పి.